Serial నటి నవీన యాట గారు పరిచయం అక్కర్లేని పేరు. బుల్లితెరలో ఎన్నో వందల సీరియల్స్లో నటించి నటిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అయితే నవీన గారు డైరెక్టర్ అయిన యాట సత్యనారాయణ గారిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఈ దంపతులిద్దరికీ ఇద్దరు మగపిల్లలున్నారు. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే రీసెంట్గానే ఈ దంపతులిద్దరూ కొత్త ఇంటిని కొనుక్కున్నారట. ఆ కొత్త ఇంటి గృహప్రవేశాన్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఆ ఈవెంట్లోని కొన్ని ఫొటోస్ని నవీన గారు తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. ఈ ఈవెంట్లో పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ అటెండ్ అయ్యి సందడి చేశారు. శివజ్యోతి తన భర్త గంగూలీతో కలిసి అటెండ్ అయ్యారు. అలానే బుల్లితెర నటుడు సిద్ధార్థ్ వర్మ తన భార్య విష్ణుప్రియతో కలిసి అటెండ్ అయ్యి సందడి చేశారు. ఆ మూమెంట్స్ అన్ని ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కొత్త ఇల్లు కొనుక్కున్నందుకు ఈ దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే నేను ఇలా వీడియో పోస్ట్ చేయగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you for watching.